నమస్తే మేడం, Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు.
నమస్తే.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ఊరి పేరు, మీ ధ్యాన అనుభవాలు మా ప్రేక్షకులకు పంచండి మేడం.
ఓకే సార్, మాది చొప్పదండి, కరీంనగర్ డిస్టిక్. నా పేరు శోభ. నేను గత ఐదు సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్నాను. నాకు ధ్యానంలో చాలా అనుభవాలు వచ్చి మేము పిరమిడ్ కట్టుకున్నాం సార్. ఎలా అంటే మా అన్నయ్య ద్వారా ధ్యానానికి వచ్చిన నేను. ధ్యానం చేస్తుంటే అసలు చేయాలనిపించేది కాదు, కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తుంది అనుకునేదాన్ని నేను. అంటే మా అన్నయ్య రోజు చెప్తుండే, నాకు నాకున్న బాధలు సమస్యలు ఆయన షేర్ చేసేదాన్ని నేను ఎప్పుడు. అయితే మా అన్నయ్య అంటుండే, నువ్వు ధ్యానం చేయి, నీ బాధలు అన్నీ పోతాయి అని చెప్పేవాడు. అయితే నేను చేయకపోయేదాన్ని. అట్లా రోజు చెప్తుంటే ఎందుకు ఇట్లా చెప్తున్నాడని ఒకరోజు ఒక పది నిమిషాలు కూర్చొని ఇవాళ చేసిన అని చెప్పిన నేను. చెప్తే అట్లా రోజు అడిగేటోడు నన్ను. సరే రోజు అట్లా పది నిమిషాలు చేస్తూ ఆయనకు ఫోన్ చేసినప్పుడల్లా నేను ధ్యానం చేస్తున్నా అని చెప్పేదాన్ని. అట్లా చెప్తుంటే అసలు ఎందుకు ఇంత చెప్తున్నాడు, మరి ధ్యానంలో ఏముంది అని నాకు ఒక ఆలోచన కలిగింది. అంటే చేస్తుంటే నాకు ఒక కొంచెం సంతోషం అనిపించింది ఆ ధ్యానం చేస్తుంటే ఆ పది నిమిషాలలోనే. సరే ఇది ఇంకొంచెం పెంచుకుందాంలే అని ఆ ధ్యానాన్ని పెంచుకున్నా నేను. పెంచుకున్నప్పుడు ఏంటంటే నా లోపల చాలా నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు విపరీతంగా వచ్చినాయి నాకు. వచ్చిన తర్వాత ఇక దా అసలు ధ్యానం చేయను నేను, ధ్యానం నా వల్ల అయితలేదని మా అన్నయ్యకి మళ్ళీ ఫోన్ చేస్తే, లేదు లేదు నువ్వు ధ్యానం చేయాలి, నువ్వు కంపల్సరీ, అవి నొప్పులు అనేటివి బయటకు వెళ్ళిపోతాయి ధ్యానం చేస్తే అని చెప్పిండు. సర్లే అని అదే అట్లనే కంటిన్యూ చేసిన నేను. చేసిన తర్వాత కొద్ది రోజులకు నా నొప్పులన్నీ తగ్గిపోయినాయి. తగ్గిపోతే కొంచెం ఆర్థికంగా మాకు ఇబ్బంది వచ్చింది. ఇబ్బంది వచ్చిన తర్వాత కూడా మాకు బిజినెస్ పడిపోయింది. పడిపోయిన తర్వాత కూడా అట్లా కూడా చాలా బాధపడ్డా. ఈ ధ్యానంలో కూర్చొని మాకేదో ఒకటి చూపించు అని అట్లా నా మనసులో అనుకొని ధ్యానంలో కూర్చున్నాను. ఒక వారం రోజుల తర్వాత మాకు ఒక బిజినెస్ సెట్ అయిపోయింది. తర్వాత మా అబ్బాయి పెళ్ళికి ఉండే, మా అబ్బాయి పెళ్ళి కావాలని బాగుండే. అయితే అయ్యగారులు ఏం చెప్పారంటే పూజలు చేస్తేనే పెళ్ళి అవుతుంది అని చెప్పిండ్రు. ఈయనకు దోషాలు ఉన్నాయి, పూజలు చేయాలి అని చెప్పిండ్రు. అయితే మా బాబు వచ్చి, అమ్మ ఇట్లా పూజలు చేయాలంటే, లేదు లేదు ధ్యానం చేస్తేనే అన్నీ పోతాయి అని చెప్పిన నేను. చెప్పిన తర్వాత తనని చేయమంటే చేయలేదు ధ్యానం. నేను చేస్తే తనకు వర్తిస్తుందా వర్తించదని చెప్పిండు, పెద్ద అబ్బాయి కదా అంటే. మరి ఎట్లా అనుకున్నా. అనుకున్న తర్వాత ఒకసారి శ్రీ శ్రీశైలం వెళ్ళినా నేను. వెళ్ళిన తర్వాత అక్కడ భగవంతుని ముందట అక్కడ ఆ శ్రీశైలం ఆ గుళ్ళో నేను కర్మ విపాక ధ్యానం చేసిన. చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక నెల రోజుల లోపే మా అబ్బాయిది పెళ్ళి సెటిల్ అయింది. పెళ్ళి తర్వాత మేము పిరమిడ్ కట్టుకోవాలనుకున్నాం. అయితే అప్పుడు మా వారి ఆరోగ్యం కూడా కొంచెం ఇంకా అప్పటికి చారు సార్లు అడ్డం పడ్డాడు. నడి రోడ్డు మీద అట్లా చక్కెర వచ్చి పడిపోతే అటు ఇటు బస్సులు అన్నీ ఆగిపోయినాయి. అని చాలా ఇట్లా దెబ్బలు తాకినాయి. ఇట్లా ఎవరో హాస్పిటల్ తీసుకొచ్చి మా చుట్టాలు అతను తీసుకొచ్చి
మేడం, మీరు సామూహిక ధ్యానం చేస్తూ ఉంటారా?
చేస్తాం.
ఎట్లా ఉంటుంది మేడం?
చాలా బాగుంటుంది సార్. మా పిరమిడ్లో చా ప్రతి సండే సండే చేస్తుంటాం సార్.
పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తూ ఉంటారా?
చేస్తుంటాం సార్, బాగుంటుంది సార్.
ఎట్లా ఉంది మేడం? ఓకే. మీరు శాకాహారాలకు వెళ్ళారా మేడం?
చాలాసార్లు వెళ్ళినా సార్.
ఎన్ని ర్యాలీలు చేశారు సుమారు?
సుమారు పది పదిహేను చేసినాం సార్.
ఎట్లా ఉంది మేడం మీకు?
చాలా బాగుంటుంది ఆ రోజు, చాలా ఎనర్జీగా ఉంటుంది. శాకాహారాలకు వెళ్ళొచ్చినాక చాలా బాగుంటుంది.
ఓకే.
చాలా తపన కూడా ఉంటుంది వెళ్ళాలి అని.
ఓకే. పత్రి సార్ని కలిసారా?
కలిసాను సార్ రెండు సార్లు.
పత్రి సార్తో మీ అనుభవం చెప్పండి మేడం.
ఒకసారి వడ్డిస్తుంటే తను నన్ను ఇట్లా చూసిండు ఒక నిమిషం, అట్లా ఆ అనుభూతి మాత్రం చాలా బాగా అనిపించింది సార్. తన పాదాలకు దండం పెట్టిన, ఎవరిని పెట్టనియ్యాడు సార్. నేను ఆ రోజు తన పాదాలకు దండం పెడితే మమ్మల్ని ఏమనలే, అది నేను చాలా సంతోషపడ్డా సార్.
మీకు మూడో నేత్రం అనుభవాలు ఉన్నాయా మేడం?
లేవు సార్, ఏం లేవు, చదవ సార్ నేను.
ఏం లేవా? పుస్తకాలు చదువుతూ ఉంటారా? ఓకే. ఇక్కడ వశిష్ఠ గౌతమి దగ్గరికి వచ్చారు కదా మేడం, ఇక్కడ ఎట్లా ఉన్నాయి మీ అనుభవాలు?
చా చాలా బాగుంది సార్,
ఇక్కడ ఏర్పాట్లు, భోజనాలు, గోదావరి గోదావరి స్నానము.
అన్నీ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి, సూపర్ సూపర్ ఉంది. రోజు రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అదే స్నానాలు చేస్తున్నాం. మా పిల్లలు అయితే అందులో నుంచి రామంటున్నారు, అసలు ఇక్కడే ఉందాము, ఇంకా ఇక్కడే ఈ వారం రోజు ఉందాం అనుకున్నారు సార్.
ఓకే.
మేము రేపే వెళ్దాం అనుకుంటే మా పిల్లలు అయితే ఏడుస్తున్నారు ఇక్కడ ఉందామని.
ఓకే ఓకే. ఇంకా భవిష్యత్తులో ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం బాగా చేస్తారా మేడం?
ఖచ్చితంగా సార్ చేస్తాం. మేము ప్రతి సండే కూడా ధ్యాన ప్రచారం చేస్తాం. మేము పాంప్లెంట్లు కూడా కొట్టిస్తాం ప్రతిసారి. అవి అయిపోయిన కొద్దీ కొట్టిస్తాము, అందరికి పంచుతాం ధ్యాన ప్రచారం.
స్కూల్కి వెళ్తారా, కాలేజీకి వెళ్ళి చెప్తారా మేడం?
లేదు సార్, చిన్న చిన్న పల్లెటూర్లకు వెళ్ళి చెప్తాము,
ఓకే. భవిష్యత్తులో మరి ప్రపంచానికి శాకాహార ప్రచారం బాగా చేస్తారా మేడం?
చేస్తాం sir compulsory.
Okay, thank you madam. మీ చక్కటి జ్ఞానాన్ని ప్రపంచానికి అందించినందుకు ధన్యవాదాలు. మా ahimsa channel సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you madam.
Thank you thank you.